Audio Jungle.
మళ్ళా ఇప్పుడు విరమించిందో ఆ దశలో మాకొచ్చిన కొన్ని అపోహలు కానీ, మా ఫీలింగ్స్ కానీ, మా ఆవేదన కానీ మేము చెప్పుకుంటారని మీకు పిలిచేవండి. ముఖ్యంగా చాలా సంవత్సరాల బట్టి ఈ డిజిటల్ రేట్స్ ఏమైతే ఆ ప్రొవైడర్స్ కల్పిస్తున్నాయో చాలా ఎక్కువగా మోతాదులో ఉన్నాయి. పదమూడు సంవత్సరాల క్రితం వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నప్పుడు ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మేము మ్యాక్సిమం తగ్గిస్తాం, లేకుండా చేస్తాం అని ఏ హామీలు ఇచ్చారో ఆ హామీల్ని అమలుపరచాలని మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ బ్రహ్మాండమైన నినాదంతో ఈ సమ్మె చేయాలని ముందుకు వచ్చిందండి. అదే దశలో మన పరిశ్రమ పెద్దలు ఇచ్చిన పిలుపు మేరకు సౌత్ ఇండియా మొత్తం కర్ణాటక ఫిల్మ్ ఛాంబర్ కానీ, తమిళనాడు ఫిల్మ్ ఛాంబర్ కానీ, కేరళ ఫిల్మ్ ఛాంబర్ కానీ మన ఫిల్మ్ ఛాంబర్తో కలిసి మొత్తం మనందరం ఫైట్ చేద్దాం. ఇంటర్నేషనల్ మార్కెట్ అనేటువంటి ఇంగ్లీష్ సినిమాలకి ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఏ రేటు లేకుండా, నేషనల్ మార్కెట్ అంటే హిందీకి చాలా తక్కువ రేట్లు ఇస్తూ, ఒక రీజనల్ మార్కెట్ అయిన తెలుగు ఫిలిమ్స్కి, తమిళ్, కన్నడ, మలయాళం సినిమాలకి ఇంతంత రేట్లేటి, కాబట్టి మనందరం ఏకవుదాం, మనం ఫైట్ చేద్దాం, మన డిమాండ్స్ నెరవేరుద్దాం అని వారు చెప్పడం నిజంగా ఇండస్ట్రీ అంతా చాలా హ్యాపీ ఫీల్ అవడం, ముఖ్యంగా మాలాంటి నగర సగటు నిర్మాతలు చాలా చాలా హ్యాపీ ఫీల్ అవడం, అప్పుడు నేను కానీ వీరు కానీ చాలామంది సంఘీభావం ప్రకటించడం చాలా ఆనందం వేసిందండి. ఆ దశలో పరిశ్రమ బంద్ అనేది అది మామూలు విషయం కాదండి. ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో బంధు అనేది ఒక బ్రహ్మాస్త్రం. ఎప్పుడో కానీ చర్చలు అన్నీ ఫెయిల్ అయిన సామ దాన భేద దండోపాయాలు అయిపోయిన తర్వాత అప్పుడు బ్రహ్మాస్త్రం ఉపయోగించాలి. అలాంటిది ఎన్నోసార్లు మన పరిశ్రమ పెద్దలు వారితో మీటింగ్ అయ్యి ఆ డిజిటల్ ప్రొవైడర్స్తో ఈ మా డిమాండ్స్ న్యాయంగా మీరు నెరవేర్చాలని చెప్తే వాడు రాని ఎడలా, స్పందించిన ఎడలా బంధు ప్రకటించిన మన చిత్ర పరిశ్రమ హ్యాట్సప్. ఆ బంధుకి ప్రజలు అమోఘంగా సహాయ సహకారాలు అందించారు. ప్రజల కన్నా సహాయ సహకారాలు అందించకపోతే ఏ బంధు సక్సెస్ కాదు. ఎందుకంటే భారతదేశంలో సగటు ప్రేక్షకుడికి వినోదం, విజ్ఞానం పెంచేది సినిమా. సో ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రజల కన్నా తిరుగుబాటు చేస్తే ఏ పరిశ్రమ కూడా ఏ బంధు ప్రకటించలేదు. కానీ మా డిమాండ్స్, చిత్ర పరిశ్రమ డిమాండ్స్ వాళ్ళకి అర్థమయ్యి చిత్ర పరిశ్రమ చేస్తున్న బంధులో న్యాయం ఉందని వారు నమ్మి ఆ సహాయం చేసిన ప్రేక్షక దేవుళ్ళకు, ప్రజలకు వందనాలు చెబుతూ, బంద్ సక్సెస్ అవుతుంది, రేట్లు బాగా తగ్గుతాయి, ఆ డిమాండ్స్ ప్రకారం మొత్తం ఎత్తేస్తారు అన్నంత ఆనందంతో మేము ఉండి చాలా ఎప్పుడు రిజల్ట్ వస్తుందా ఎప్పుడు రిజల్ట్ వస్తుందా అని ఎదురు చూస్తున్న దశలో రీసెంట్గా టూ డేస్ ముందు మన పరిశ్రమ పెద్దలు మన డిమాండ్స్ ఎలా కోరాం, వాళ్ళు ఎలా వచ్చారు, ఎలా సెటిల్ చేసాం అని వారు చెప్పి చిత్ర పరిశ్రమ బంధుని, థియేటర్స్ బంధుని వాళ్ళు విరమింపజేశారండి. ఓకే, ఈ దశలో నేను కోరేది ఏంటంటే మన పరిశ్రమ పెద్దల్ని ఇప్పుడు ఏ డిమాండ్స్ అయితే వారు సాధించామనుకుంటున్నారో అది నిజంగా సాధించింది ఏమి కాదండి. అది చెప్పడానికి ఇవాళ మిమ్మల్ని పిలిచింది. ఈ మేరకు పరిశ్రమనే బంద్ చేయకుండా, థియేటర్లు బంద్ చేయకుండా బిగినింగ్లోనే allu aravaundh గారు, suresh babu గారు, జెమినీ కిరణ్ గారు మాట్లాడుంటే ఈ సమస్య ఆనాడు తేలిపోయింది. ఇవాళ చేసిన దానికి దానికి బంద్ ప్రకటించి పరిశ్రమ మీద, థియేటర్ల మీద లక్షలాది మంది ఆధారపడుతూ ప్రేక్షకులు ఇంతమంది ఉంటే అంతమంది ఇబ్బందులు పడి థియేటర్లు మూసివేసి చివరికి ఇదా సాధించింది. కొండను తవ్వి ఎలుకను కూడా తవ్వలేదన్నంత బాధతో, ఆవేదనతో మేము ఇవాళ ఈ మీటింగ్ పెట్టాం సార్. నేనేం కోరుకుంటానంటే మిత్రులారా, తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఆది నుంచి కూడా మొదట్లో ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, మా గురువు దాసరి నారాయణరావు గారు, డి రామానాయుడు గారు లాంటి పెద్దలు చాలా గొప్పగా పెద్దరికం వహించారు, సమస్య క్లియర్ చేశారు. పరిశ్రమ బాగుండాలి, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వాళ్ళు ఆశించారు, కోరారు. అయితే ఈ దశలో ఇప్పుడు ఏమవుతుందంటే నేనే బాగుండాలి, మేమే బాగుండాలనే వర్గాలు వచ్చి రెండు వర్గాల మధ్య సగటు సినిమా నిర్మాతలు వాళ్ళు నలిగిపోతున్నారు సార్, నలిగిపోతున్నారు. మేమందరం ఆవాళ నేను కానీ, natti kumar గారు కానీ, సురేందర్ రెడ్డి గారు కానీ, రామకృష్ణ గౌడ్ గారు కానీ, సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఆవేళ నిరాహార దీక్ష చేపట్టాం లీ సిస్టమ్ ఎత్తేయాలని. పరిశ్రమలో పెద్దలు చాలామంది సపోర్ట్ చేశారు, మా గురుగారు సహా చాలామంది పెద్దలు ఆశీర్వదించారు. గవర్నమెంట్ చర్చలు జరిగాయి, కానీ మేము సక్సెస్ కాలేకపోయాం. అదేవిధంగా ఈవేళ అమోఘమైన థియేటర్ల బంధు అనే గొప్ప బ్రహ్మాస్త్రం ఉపయోగించారు, అయినా సక్సెస్ కాలేకపోయాం. ఎందుచేత? కారణం, ఇతర రాష్ట్రాల్లో నిర్మాతలు సెక్టార్ ఒకటి, ఎగ్జిబిటార్ సెక్టార్ ఒకటి, డిస్ట్రిబ్యూటర్ సెక్టార్ ఒకటి. అక్కడ సినిమా తీసే నిర్మాత తల్లిలాంటి వాడైతే ఆ ఆడియన్స్ మహానుభావులు, ప్రేక్షక దేవుళ్ళు దేవుళ్ళు అయితే, ఆ థియేటర్ ఆడించే థియేటర్ ఏమవుతుంది, ఎగ్జిబిటర్స్ వాళ్ళు నాన్న అయ్యేవారు, మధ్యలో డిస్ట్రిబ్యూటర్ ఒక అన్న పిల్లలు అయ్యేవారు. ఆ సంబంధాలన్నీ వాళ్ళ కొరవడిపోయి ఇతర రాష్ట్రాల్లో ఉన్నట్టు మనం ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నాం అంటే, ముఖ్యంగా మన తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రొడ్యూసర్లు, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు, చివరికి ఈవేళ ఈ డిజిటల్ ప్రొవైడర్స్ ఎవరైతే ఉన్నారో దాంట్లో కూడా పార్ట్నర్షిప్ చేస్తున్నది మన నిర్మాతలే.
అన్నీ వీలవడం వల్ల, మాలో ఐక్యత లేకపోవడం వల్ల, మేజర్ సెక్టారు మాతో రాకపోవడం వల్ల ఏ సమ్మె కూడా తెలుగు చిత్ర పరిశ్రమ సక్సెస్ కావట్లేదు. That is the main drawback. ఇక్కడ మేమే నిర్మాతలు, మేమే ఎగ్జిబిటర్స్, మేమే డిస్ట్రిబ్యూటర్స్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.